Welcome to NML news channel. Nagar Kurnool జిల్లా వంగూరు మండలం రంగాపూర్ గ్రామానికి చెందిన బండారు బందిగమ్మ సోమవారం సాయంత్రం తన పొలంలో పనులు ముగించుకొని ఇంటికి వస్తున్న క్రమంలో షిఫ్ట్ కారులో వచ్చిన ముగ్గురు వ్యక్తులు అప్సరపల్లి ఎలా వెళ్ళాలి అని అడిగి మొబైల్లో ఇతర వ్యక్తులను చూపించి వీరు తెలుసా అని అడుగుతూ మెడలో ఉన్న అర్ధతులం బంగారం బిల్లను లాగి తీసుకొని పరారు కావడం జరిగింది. సీసీ కెమెరాల ఆధారంగా బుధవారం రాత్రి హైదరాబాద్లో రేనయ్య, ఆంజనేయులు, మొగిలి ఆంజనేయులు వీరిని పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సీసీ కెమెరాలు ప్రతి గ్రామంలో పెట్టుకోవాలని సిఐ విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ క్రమంలో ఎస్ఐ మహేష్, కానిస్టేబుల్ సిబ్బంది పాల్గొన్నారు.
బంగారు గొలుసును లాక్కొని పారిపోవడం జరిగింది. ఇమీడియట్లీ ఆ లేడీ 100 నెంబర్ డయల్ చేయగా మా లోకల్ పోలీస్ వారు ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళి కేసుని ఎఫ్ఐఆర్ బుక్ చేసి, తర్వాత కేసుని పరిశోధన నిమిత్తం సీసీ కెమెరాలు యూజ్ చేసి కారును నెంబర్ని ఐడెంటిఫై చేసి తర్వాత ఈ ముగ్గురు వ్యక్తులని పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తుల పేర్లు కోర్పుల రేనయ్య సన్ ఆఫ్ వెంకటయ్య, ఈయనది లింగోటం విలేజ్, మన అచ్చంపేట మండల్. ఇంకో వ్యక్తి బల్లుల ఆంజనేయులు సన్ ఆఫ్ వెంకటయ్య, ఉప్పునుంతల మండల్, ఉప్పునుంతల విలేజ్. మొగిలి ఆంజనేయులు సన్ ఆఫ్ రాములు, ఇతను కూడా ఉప్పునుంతల విలేజ్. వీళ్ళు ముగ్గురు రిలేషన్ అవుతారు. వీళ్ళు ముగ్గురు ఆ రోజు బాగా తాగి ఈ అఫెన్స్ చేయడం జరిగింది. ఇటు వ్యక్తి పట్టుకుని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతున్నది. పోయిన ప్రాపర్టీ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో వాడిన ఈ అఫెన్స్కు వాడిన కారును కూడా సీజ్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతున్నది. ఇందుకు ఈ నేరాన్ని పట్టుకోవడానికి ముఖ్యంగా సీసీ కెమెరాలు బాగా ఉపయోగపడినాయి. ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారి నుంచి విన్నపం ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇలాంటి నేరాలను కంట్రోల్ చేయడానికి సులభంగా అవుతుందని తమకు తెలియజేయడం జరుగుతున్నది.
సార్, ఇంకా ఉన్నాయా? ఇవే ఉన్నాయా వీళ్ళ మీద?
వీళ్ళది ఫస్ట్ టైం అఫెన్స్ వీళ్ళు ఇవే కేసు.